Kumar Reddy గారు ప్రెస్ మీట్ కనుక చూస్తే నవ్వస్తుంది. ఇవాళ uttam kumar reddy గారు నిజం చెప్పలే, అబద్ధం ఆడలే, నీళ్ళలో ఏలు పెట్టి నోట్లో పెట్టాడు. కానీ బీఆర్ఎస్ పార్టీ KTR గారు చేసినటువంటి ఆరోపణ మీద 1% కూడా సూటిగా సమాధానం చెప్పలే, ఒక్క ఇష్యూ కూడా అటెండ్ చేయలే. రెండోది, ప్రధానంగా ఇవాళ వారి తర్వాత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, వారు రైతు నాయకులు అని చెప్తారు ఎప్పటికీ. వారు కూడా దాని కంటిన్యూషన్ ప్రెస్ మీట్లో మాట్లాడిండు. వారు మాట్లాడింది ఎట్లుందంటే, బిడ్డర్ మధ్య మిల్లర్ మధ్య ఎన్నో లావాదేవీలు జరుగుతాయని మాకేం సంబంధం అన్నాడు. ఆడ స్టాక్ లేదు కాబట్టి రైస్ మిల్లర్ సెటిల్ చేసుకుంటున్నాడు బిడ్డర్ తోటి, కాబట్టి 200 220 రూపాయలు వసూలు చేసుకుంటే మాకేం సంబంధమే, మేము క్లియరెన్స్ ఇస్తాం, మాకేం సంబంధం మా ప్రభుత్వానికి, మమ్మల్ని అంటున్నారా అన్నాడు. 100% ఒప్పుకున్నట్టే. 223 రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నామని చెప్పి uttam kumar reddy గారి ప్రెస్ మీట్లో పాల్గొన్న పెద్దలందరూ కూడా మాట్లాడిండ్రు. అంటే నథింగ్ బట్ uttam kumar reddy గారు మాట్లాడినట్టే లెక్క. కాబట్టి ఏవైతే ఆరోపణలు వచ్చినాయో 1% కూడా అందులో ఎక్స్ట్రాగా చెప్పడం కానీ, ఎవిడెన్స్ లేకుండా మాట్లాడడం కానీ ఏ ఒక్కటి కూడా లేదు. అయితే ఇవాళ ఆధారాలు ఉన్నాయని చెప్పి ఇన్ని రకాలు చెప్తుంటే కూడా వారు మాట్లాడచ్చు కదా, పాయింట్ టు పాయింట్ మాట్లాడచ్చు కదా. ఇవాళ మేము అంటున్నాం మిల్లర్ మధ్య బిడ్డల మధ్య ట్రాన్సాక్షన్ జరిగింది అంటున్నాం. జరగలేదని చెప్పండి, జరిగితే మేమే బాధ్యులు అని చెప్పండి, జరిగితే సంబంధిత ఏ జిల్లాలో జరిగితే ఆ జిల్లా అధికారులపైన చర్యలు చేస్తామని చెప్పండి. ట్రాన్సాక్షన్ జరిగిన తర్వాతనే మీ డీసీఎస్ఓ, మీ డిఎంసీ సప్లైస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లియరెన్స్ ఇస్తున్నారండి, ఇష్యూ సెటిల్డ్ అని ఇస్తున్నారు, ప్యాడీ లిఫ్టింగ్ అయిపోయిందని ఇస్తున్నారు. చెప్పమని చెప్పండి. కమిషనర్ గారు ఒక మాట మాట్లాడిన ఆ మధ్య బీజేపీల మీద ఏదో కోపం చేస్తూ మాట్లాడమని చెప్పండి. ఇప్పుడు సన్నబియ్యం టెండరు లైవ్లో ఉన్నట్ట, అబేన్స్లో ఉన్నట్ట, రద్దయినట్ట? ఒక ప్రభుత్వం నడిపేటువంటి వ్యవస్థ ఇంత కన్ఫ్యూజన్గా ఉంటుందా? ఇప్పుడు రద్దయిందా, అబేన్స్లో పెట్టిల్లా తేల్చాలి కదా. ఇవాళ ప్యాడీ ఇంత పెద్ద ప్రాసెస్ జరుగుతూ ఉన్నది. ఇవాళ మేము అంటున్నాం, విశాఖపట్నంలో కొన్ని బ్యాంకుల్లో ఖాతాలు తెరిచి ఆ బ్యాంకుల్లోకే తెలంగాణ రైస్ మిల్లుల ద్వారా అదనంగా లంచం రూపంలో వసూలు చేస్తున్నటువంటి అదనపు డబ్బు 700 పై చిలుకు కోట్ల రూపాయల డబ్బు అయితే ప్లాన్ చేసిందో ఆ డబ్బంతా కూడా అక్కడికే పంపిస్తున్నారు అంటున్నాం. మా ఆధారం లేకుండా మేము విశాఖపట్నం పేరు నేమెట్లా కోడ్ చేస్తామండి?
మిల్లర్ల నుంచి నేరుగా డబ్బు విశాఖపట్నం పోతుందని చెప్పి మా ఎవిడెన్స్ లేకుంటే మిల్లర్ల గురించి ఎందుకు మాట్లాడతామండి? కాంగ్రెస్ పార్టీ ప్లాన్ ఏంటంటే మిల్లర్లు బయటికి రావద్దు, నోరిప్పొద్దు, బయటికి వస్తే మిమ్మల్ని డిఫాల్టర్ చేస్తాం, కేసులు పెడతాం. ఎంతమంది మిల్లర్లను డిఫాల్టర్ చేస్తారు? ఇలా మిల్లర్లు డిఫాల్టర్ ఈ స్థాయిలో కావడానికి కారకులు ఇలా ప్రభుత్వం కాదా? ఇలా ఎఫ్సిఐ మే 15 వరకు అండి, ఎఫ్సిఐ మే 15 వరకు రైస్ తీసుకోవడానికి అనుమతి ఇచ్చింది, కాన్సెంట్ ఇచ్చింది. మీరు జనవరి 25 తారీఖు నాడే ఎందుకు టెండర్లు పిలిచిండ్రు? జనవరి 25 నుంచి మిల్లింగ్ కాకుండా ఆపింది ఎవరు? ప్యాడీ వల్ల డ్యామేజ్ జరుగుతుందని వాళ్ళే అంటున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కలర్ చేంజ్ అవుతుందని uttam kumar reddy గారు చాలా గొప్పగా మాట్లాడిండు. మీరే ఆపిల్లు కదా, 25 జనవరి నుంచి ఇప్పటివరకు ఆపింది మీరు కదా. ఇప్పటివరకు మిల్లింగ్ జరుగుతుంటే ఇప్పటివరకు 35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మిల్లింగ్ అయిపోయేది కదా, రైస్ వెళ్ళిపోయేది కదా, డబ్బులు వచ్చి సివిల్ సప్లైస్ అకౌంట్లో డబ్బులు జమ అయ్యేది కదా. బ్లండర్ అండి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు. నేను గత అనుభవంతో చెప్తున్నా, గతంలో 6 సీజన్స్ నేను హ్యాండిల్ చేశాను, చైర్మన్గా నేను పనిచేశాను. వారు ఒకవేళ మాట్లాడదలుచుకుంటే బీఆర్ఎస్ పార్టీకి సమయం వారు ఇచ్చే పరిస్థితులు లేరు. అందుకే అంటున్నాం కదా, ఎన్నికల కోడ్ తర్వాత, ఎందుకంటే పరిమితులు ఉన్నాయి మీకు తెలుసు. ఎన్నికల కోడ్ తర్వాత భారత రాష్ట్ర సమితి దశల వారీగా దీన్ని న్యాయపరంగా, ఏజెన్సీల పరంగా ఆందోళన పద్ధతిలో తప్పకుండా కాంగ్రెస్ మీద పోరాటం చేస్తాం. దీనికి సంబంధించిన బాధ్యుల పైన చర్యలు జరిగేంత వరకు వదిలిపెట్టాం.